మార్నింగ్ నుంచి మంచిగా ఉన్న వెదరు ఒక్క ఫైవ్ మినిట్స్లో చేంజ్ అయింది. సరే, ఈ ఎండ ఛాన్స్ సేపు ఉందా అంటే లేదు. మళ్ళీ ఫైవ్ మినిట్స్కి ఫుల్ వర్షం. చూస్తేనేమో ఫార్టీ డిగ్రీస్ ఎండ కొట్టినట్టు కొడుతుంది. మొత్తానికైతే మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పనా? మేము విశ్వకర్మ పూజకి వెళ్తున్నాం. మాకైతే లోపల బస్ ప్రొవైడ్ చేశారు, మేము అందులోనే వెళ్తాం. మాకు ఎంటీకి చాలా దూరం అన్నట్టు, ఇక్కడ నుంచి అక్కడికి ఒక టెన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. యాక్చువల్గా అయితే ఎవరి క్యాంపస్లో వాళ్ళకి ఎంటీ ఉంటుంది. కాకపోతే త్రిపురలో ప్లేస్ సరిపోక రెండు యూనిట్స్ ఒకే దగ్గర ఉండడం వల్ల దూరం చేశారు. కానీ వెళ్ళడం వరకు ఒకటి మంచిదే. కాకపోతే త్రిపురలో రోడ్స్ చాలా డేంజర్గా ఉంటాయి. నువ్వు కొంచెం మిస్ చేసినా అటు లోయలో పడిపోతావు, చాలా డేంజర్గా ఉంటాయి. మీలో ఎంతమంది త్రిపుర ట్రావెల్ చేసినారో వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చు. చూసారా ఎట్లుందో, సైడ్కి కొంచెం సేఫ్టీ గార్డ్స్ కూడా లేవు. మా వాళ్ళు ఎంత కష్టపడతారో తెలుసా, వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారు. ఇక్కడ ఇంకా వింటర్ సీజన్లో అయితే మనకి రోడ్డు కనిపించదు, అప్పుడు చాలా యాక్సిడెంట్స్ జరుగుతాయి. సరే, ఇవన్నీ పక్కన పెట్టి మా విశ్వకర్మ పూజ చూసేద్దాం. మొత్తానికైతే మా ఎంటీ లోపలికి వచ్చేసాం. అందరూ భజన చేస్తున్నారు. మీలో ఎంతమందికి విశ్వకర్మ పూజ తెలుసు, ఆ దేవుడు ఎలా ఉంటాడో తెలుసు, నాకు కింద కామెంట్ చేయండి. నాకైతే ఇదే ఫస్ట్ టైం, నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు వినలేదు. మొత్తానికైతే మేము పూజలో పార్టిసిపేట్ చేసాం. ఇక్కడ చూసారా మా బాబు ఎలా సతాయిస్తున్నాడు, చాలా ఇరిటేట్ అయిపోతున్నాడు. ఎందుకంటే అంత ఎండలో కనీసం ఫ్యాన్ కూడా లేదు, వాడు చాలా డిస్టర్బ్ అవుతున్నాడు. నేను మాత్రం సేఫ్టీకి ఒక ఫ్యాన్ తీసుకెళ్ళాలి, చిన్న మినీ ఫ్యాన్. చూసారా ఎంతమంది కూర్చున్నారు, ఎంతమంది వచ్చారు. వీళ్ళు మాత్రం ముచ్చట్లు పెట్టడానికి వచ్చారు. సరే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.